హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lavanya multi vlogs. ఈరోజు వచ్చేసి నా స్టైల్లో అయితే పూరికర్రీ ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఎంత చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీలోకి కావాల్సింది పెద్ద సైజు ఉల్లిగడ్డ రెండు, ఒక టమాటా, ఒక క్యారెట్, ఒక ఆలుగడ్డ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా తాలింపు సరుకులు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కొద్ది కొద్దిగా తీసుకున్నాను. ఇవన్నింటిని కూడా ముందుగానే కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ తాలింపు సరుకులు కూడా కొద్ది కొద్దిగానే తీసుకున్నాను. ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకుని బాగా వీటెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక మనం ఈ తాలింపు సరుకులు ముందుగా వేసుకుని తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగనిచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నింటినీ వేసుకుని బాగా కలియబెట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుని బాగా కలియబెట్టుకోవాలి. మూత పెట్టుకుని మరొక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఈ ముక్కలన్నీ మగ్గిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని మరొకసారి కలబెట్టుకుని మరొక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఈ కర్రీలోకి మనం కొద్దిగా శనగపిండి తీసుకుంటున్నామండి. ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. మనకి కర్రీ చిక్కబడడం కోసం అయితే శనగపిండి తీసుకుంటాము. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు ఉంటే కర్రీలో కూడా మనకు ఉండలు కిందే కనబడతాయండి. అందుకనేసి ఉండలు లేకుండా అయితే కలుపుకొని పెట్టుకోవాలి. కర్రీ అయితే మొత్తం మగ్గిపోయిందండి, మొత్తం వెజిటబుల్స్ అన్నీ. ఇందులోకి నేను ఎవరెస్ట్ గరం మసాలా అయితే తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి మనకు కావాలి అనుకుంటే కనుక కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చండి. కారం లేకపోయినా బాగుంటుంది, కాకపోతే నేనైతే కొద్దిగా కారాన్ని అయితే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా మొత్తం కలియబెట్టేసుకోవాలి. ఎందుకంటే మసాలా కారం కొంచెం మనకి మగ్గడం కోసం అయితే కొద్దిగా కలియబెట్టుకుని మూత పెట్టుకుని మరొక రెండు నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కూడా మనకి శనగపిండి వేసినప్పుడు వెంటనే మనకి అడుగట్టకుండా ఉంటుందనేసి కొద్దిగా వాటర్ వేసుకుని ముక్కలను ఒకసారి ఉడికి ఉడికిన తర్వాత శనగపిండి వేసుకోవాలి. ఇది ఒక ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
ఒక రెండు నిమిషాల తర్వాత మగ్గిన తర్వాత మనం ముందుగా కలబెట్టుకున్నాం కదండి, శనగపిండి అంతా కూడా ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ అంతా కూడా వేసేసుకోవాలి. శనగపిండి వాటర్ వేయగానే కొంచెం కూర చిక్కబడుతుందండి. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి వేసామో అదే గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ వేసుకోవాలి. ఈ గిన్నెతో అయితే రెండు గిన్నెలు అయితే వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి ఇందులోనే. వేసుకుని ఒక ఐదు పది నిమిషాల పాటు మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూసారా, కూర కూడా బాగా చిక్కబడింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే పిండుకోవాలి. మొత్తం చెక్క పిండకూడదండి, ఒక హాఫ్ చెక్క వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా ముందుగా కలయబెట్టేసుకుని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తీసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా అయితే పూరీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. ఎంత చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అంతేనండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.